ఫ్రెండ్స్, ఇప్పుడు ట్రంప్ భారత్ పైన ఏకంగా 50% సుంకాలు విధించాడు కదా. కానీ ఇది కేవలం తాత్కాలికమే అన్న విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. అయితే రాబోయే కాలంలో ట్రంప్కి దిమ్మ తిరిగిపోయే షాక్ ఒకటి కనిపించబోతుంది. అదేంటో మనం తెలుసుకుందాం. కరెక్ట్గా కొన్ని నెలల క్రిందట ఈ టారిఫ్ అనే ఆయుధాన్ని ట్రంప్ తీసుకొచ్చి ప్రపంచ దేశాన్ని బెదిరించడం మొదలుపెట్టాడు. అయితే నిజానికి అమెరికా దేశం దిగుమతులకి ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చే దేశం. కానీ మరోవైపు చైనా అలా కాదు. చైనా ఎంతగా ఎక్స్పోర్ట్స్ చేస్తుంది అంటే, చైనా కనుక ఎక్స్పోర్ట్స్ ఆపేస్తే అమెరికా అడుక్కు తినాలి, ఆ రేంజ్లో ఉందన్నమాట. అది పక్కన పెట్టేస్తే కొన్ని రోజుల క్రిందట, అంటే కొన్ని నెలల క్రిందట చైనా అలాగే అమెరికాకి మధ్య చాలా పెద్ద యుద్ధం లాంటి వాతావరణం నెలకొంది. 50 అంటే 100అని, 150 అంటే 200అని, అంటే మేము మీకు 100% టారిఫ్ వేస్తామని ట్రంప్ అంటే మేము కూడా మీకు 150 వేస్తాము, మళ్ళీ ఇక 200, 250 అలాగా అసలు చైనా అయితే ఎక్కడ తగ్గేదే లే అన్నట్టుగానే వ్యవహరించింది ట్రంప్ విషయంలో. దాంతో 90 రోజులు పాస్ తీసుకున్న ఈ ట్రంప్ తర్వాత బ్యాక్ ఛానల్స్ ద్వారా కొంతవరకు మాట్లాడి ఇక ఇప్పుడు కేవలం 30% సుంకం మాత్రమే వేశాడు. ఇప్పుడు బ్రెజిల్ పక్కన మన భారతదేశం, అంటే ప్రపంచ దేశాల్లో మన భారతదేశానికి హయ్యెస్ట్ సుంకాలు వేశాడు, హయ్యెస్ట్ టారిఫ్ వేశాడు అనమాట. ఇది దీనికి సంబంధించి మన భారతదేశ ప్రభుత్వం విదేశాంగ శాఖ ఇప్పటికే స్పందించింది. మీరు చాలా లాజిక్ లేకుండా అసలు సంబంధమే లేని టారిఫ్లు వేసి దానికి పిచ్చి కారణాలు చూపిస్తున్నారంటూ చెప్పడం జరిగింది. రష్యాతో మనం వ్యాపారం చేస్తే అమెరికాకు వచ్చిన నష్టం ఏంటి? అలా అనుకుంటే అమెరికా ప్రపంచ దేశాల్లో ప్రపంచానికి సంబంధించి రకరకాలుగా చేస్తుంది. అయినప్పటికీ కూడా ఎవరు ఏది మాట్లాడలేదు. అయితే ఇక్కడ గనక భారత్ గనక జీ హుజూర్ అని కానీ, లేకపోతే మీ బాంచల్ మేము అన్నా, లేదంటే మీ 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 దేశానికి టారిఫ్ తగ్గిస్తాము, దయచేసి మాకు కూడా టారిఫ్ తగ్గించండి మహాప్రభో అని గనక రిక్వెస్ట్ చేస్తే సర్లేండి అని చెప్పేసి ఏదో ఒక 15% 10% తగ్గించే అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ మ్యాటర్ ఏంటి అంటే, అలా గనక భారతదేశం కనుక చేస్తే మాత్రం ప్రతి చిన్న విషయానికి ట్రంప్ ఇంకా మనల్ని ఆడుకుంటాడనమాట. ఎలాగా అంటే, మీరు అట్లా చేశారు నేను టారిఫ్ పెంచుతా, మీరు ఇట్లా చేశారు టారిఫ్ పెంచుతా. అసలు నిజానికి ఇక్కడ భారత్ టారిఫ్ పెంచడానికి, భారత్ మీద టారిఫ్ పెంచడానికి ప్రధాన కారణాలు మనం అమెరికా మీద టారిఫ్ తగ్గించినందుకు కాదు. మొదటిది మీరు గమనించినట్టయితే కరెక్ట్గా 4 రోజుల క్రిందట మోదీ గారు మనకి ఒక సమావేశంలో మేము ఆపరేషన్ సింధూర్ని కేవలం పాజ్ చేసింది, లేదంటే పాకిస్తాన్ మీద యుద్ధం ఆపింది కేవలం అంటే కేవలం మా సొంత నిర్ణయం వల్ల, పాకిస్తాన్తో మా చర్చలు జరగడం వల్ల, కానీ ఏ దేశపు అధ్యక్షుడు చెప్తే కాదు అంటూ ఇక ట్రంప్కి దిమ్మ తిరిగిపోయే షాక్ ఇచ్చాడు. అప్పటి నుంచి ట్రంప్కి పిచ్చెక్కిపోతుంది. ఎందుకనంటే భారత్ లాంటి ఒక అత్యద్భుతమైన దేశం, అంటే దాదాపుగా ఇప్పుడు ఫోర్త్ బిగ్గెస్ట్ ఎకానమీ మంది, అంటే జీడిపి పరంగా చూస్తే మన భారతదేశం చాలా గొప్పగా ముందుకెళ్తుంది. త్వరలో మూడో స్థానానికి చేరుకునే అవకాశం ఉంది. ఎందుకంటే జర్మన్ తర్వాత మన భారతే. ఎందుకంటే మన అత్యధిక జనాభానే మనకు కొద్దిగా ఫర్ అయింది, అంటే బెనిఫిట్ అయిందనమాట. సో ఆ రకంగా జీడిపి పెరగడంతో ఇప్పుడు మోదీ ప్రభుత్వంలో మోదీ గారు ఏదైనా సరే ప్రపంచానికి చెప్తే అది చాలా వ్యాలిడ్ పాయింట్ అవుతుంది. అయితే ట్రంప్ కనుక నిజంగా ఆయనకి నోబెల్ పీస్ పథకం రావాలి అని చెప్పేసి కనుక మోదీ ఒక చిన్న మాట అన్నా కూడా అది చాలా లెక్కలోకి వస్తుంది. కానీ అలా చెప్పకుండా మోదీ గారు ఏమన్నారంటే, అసలు ఈ యుద్ధం ఆపడానికి వేరే ఇంకెవరికి సంబంధం లేదు, ఇండైరెక్ట్ గా చెప్పాలంటే ఆ ట్రంప్కి అసలు దీనిలో ఇన్వాల్వ్మెంటే లేదు అని కుండబద్దలు కొట్టినట్టు చెప్పారు. అంతేకాకుండా F-35 jets కూడా మన దేశం అమెరికా నుంచి కొనుగోలు చేయలేదు. ఆ అక్కసు ఈ అక్కసుతో ట్రంప్ నోటికొచ్చినట్టుగా మాట్లాడుతున్నాడు. అయితే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే, మొన్న అజిత్ దోవల్ గారు మా పుతిన్ని కలుసుకున్నారు. అజిత్ దోవల్ గారు అంటే మన భారతదేశానికే ఆయన ఒక చెప్పాలి అంటే బ్యాక్ బోన్ లాంటి వాడు అనమాట. ఆయన అసలు ఆయన ఆ రిటైర్ ఐఏఎస్ అయినప్పటికీ ఆయన నెక్స్ట్ లెవెల్లో ఉంటుందన్నమాట. ఆయన ఒక ప్లాన్స్ కానీ భారత్ ముందుండి నడిపించేదానికి కానీ. అయితే ఎప్పుడైతే భారత్ పుతిన్ కలిసిందో ఇమీడియట్గా అంతకు మునుపు ట్రంప్ అలాగే పుతిన్ పెద్దగా అంటే పచ్చగడ్డ వేయకుండానే వీళ్ళిద్దరికి బగ్గు బగ్గుమంటూ ఉండేది. అయితే ఎక్కడ ఇండియా కలిసిపోతుందో, ఎక్కడ చైనా రష్యా ఇండియా కలిసిపోతారో, అంటే బ్రిక్స్ ఒకటైపోతుందో అని చెప్పేసి, అలా కనుక జరిగిందంటే డీడాలరైజ్ అయిపోవటం, ఇంకా చేసేదేం లేదు, అమెరికా కుప్పకూలిపోతుంది. ఎందుకంటే అటు చైనా కానీ ఇటు రష్యా కానీ ఇండియా కానీ మూడు సూపర్ పవర్స్ అయిపోతే ఇంకా అమెరికాని ఎవరు దేకను కూడా దేకరు. అందుకని మోదీ వెంటనే పుతిన్తో మీటింగ్ ఏర్పాటు చేశాడు. మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు రష్యానిను చైనాని అమెరికా వైపు తిప్పుకుంటే భారత్కు చాలా ఎక్కువగా ప్రభావితం అవుతుంది అని చెప్పేసి మోడీ ప్రభుత్వం ఆలోచన చేస్తుంది అనమాట. కానీ ఇక్కడ మ్యాటర్ ఏంటంటే రష్యాకి వెళ్ళి పుతిన్ని కలిసినా కలవకపోయినా, చైనాలో జిన్పింగ్ని కలిసినా కలవకపోయినా, భారత్ చైనా అమెరికా, భారత్ చైనా రష్యా ఈ మూడు ఒకటే ఇంచుమించు. ఎందుకంటే ఇక్కడ ఆల్మోస్ట్ అందరూ కూడా ఈ ట్రంప్ నాటకాలకి బలైన వాళ్ళే. అయితే చైనా కూడా నువ్వెంతంటే నువ్వెంత అంది కాబట్టే ఇంకా నిలదొక్కుని ఇప్పుడు ఈ స్థాయిలో ఉంది. ఒకవేళ కనుక లేదు అని ఏ మాత్రం తలదించినా కూడా ఇక చైనా ఇక అమెరికాని ఎవరు ఆపేవాళ్ళు ఉండేవారు కాదు. ఇక ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే చాలా ఏళ్ల తర్వాత, అంటే ఒక గాల్వాన్ వార్ తర్వాత భారత్ చైనా మళ్ళీ తిరిగి కలవబోతోంది. అంటే భారత్ ప్రధానమంత్రి మోదీ అలాగే జిన్పింగ్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటున్నారు. చాలా ఏళ్ల తర్వాత అంటే ఈ ద్వైపాక్షికంగా ఇటువంటి చర్చలు జరుగుతున్నాయి. ఇవన్నీ గమనించిన ట్రంప్ ఒక్కవేళ గనక డీడాలరైజ్ అయింది అంటే ఎక్కడైనా సరే మన భారతదేశం కనుక ఒక కొత్త డాలర్ లాంటి ఒక కొత్త కరెన్సీని కనుక ఇంట్రడ్యూస్ చేసిందంటే మాత్రం ఇక అమెరికా తునాతునకలైపోతుంది, నామరూపాలు లేకుండా పోతుంది. నిజం చెప్పాలి అంటే అమెరికాకి మన భారతదేశపు ఫార్మస్యూటికల్స్ అంటే చాలా అంటే చాలా విలువ. అందుకనే ఫార్మాస్యూటికల్స్ మీద అంటే మందుల తయారీ దానికి సంబంధించిన దానిపైన సుంకం విధించలేదు. వాళ్ళకి కావాల్సింది వాళ్ళు చేసుకున్నారు. అయితే ఇప్పుడు మన భారత్ గనక అంటే చాలా మంది ఏమన్నారంటే టారిఫ్ తగ్గించవచ్చు కదా భారత్ కూడా అమెరికా విషయంలో, ఎందుకు ఇలా మొండి వైఖరి ప్రదర్శిస్తుంది అంటున్నారు. కానీ అది కరెక్ట్ కాదు. ఇప్పుడు నిజంగా గనక టారిఫ్ తగ్గించి ఆ మోదీ గారు వెళ్ళి అక్కడున్న ట్రంప్ని కనుక రిక్వెస్ట్ చేస్తే అప్పుడు పరిస్థితి ఏమవుతుందంటే, ఇప్పుడు ఓకే మీకు భిక్షలా వేసేస్తున్నాం, మీకు ధర్మం చూపించామని చెప్పేసి ట్రంప్ ఇంకా కొన్ని నాటకాలకు తెరతీస్తాడు. అందుకని ఇప్పుడు ఇలా స్ట్రాంగ్గా ఉండడమే కరెక్ట్ కావచ్చు. కొంతవరకు జీడిపిలో మేబీ అతల మొత్తం వేవరింగ్ అవ్వచ్చు, కానీ చెప్పలేం. ఎందుకంటే ట్రేడ్ మార్కెట్ కూడా ఇలాగ టారిఫ్ విధించంగానే పడిపోతుందన్నారు, కానీ పడిపోలేదు, 400 పాయింట్స్ పెరిగింది. కానీ నిన్న గురువారం నాడు మాత్రం కొద్దిగా మార్కెట్ పడినప్పటికీ కూడా తిరిగి పుంజుకునే సూచనలు బాగా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఫార్మాస్యూటికల్స్ అనేది మన భారతదేశానికి చాలా అంటే చాలా పెద్ద ఎత్తున హెల్ప్ అవుతుంది. ఇలాగా ఒకటి కాదు రెండు కాదు, ఇప్పుడు భారత ప్రభుత్వం చాలా విషయాల మీద తిరిగి పట్టు సాధిస్తుంది. అమెరికాకు సంబంధించిన డొనాల్డ్ ట్రంప్ తన వ్యక్తిగత ఈగోల కారణంగానే ఇదంతా చేస్తున్నాడు. ఒకటి, నోబెల్ పీస్ పథకానికి సంబంధించి తను వేసుకున్న ప్లాన్ భారత్ చల్లా చెదర చేసింది. రెండోది, F-35 జెట్స్ని కొనుగోలు చేయటం కూడా భారత్ చేయలేదు. దానికి కూడా చాలా కోపంతో ఊగిపోతున్నాడు ట్రంప్. ఇక దీనికి తోడు రష్యా భారత్ కలవటము, అలాగే ఆయిల్ని మనం ప్రాసెస్ చేసి వేరే యూరోపియన్ దేశాలకి వాటిని అమ్మటము, ఆర్థికంగా మనం లాభపడటం, ఇవేమీ కూడా ట్రంప్ యాక్సెప్ట్ చేయలేకపోతున్నాడు. ఇదంతా చూసి ఇక టారిఫ్స్ వేస్తామంటూ ముందుకు వెళ్తున్నాడు. ఇప్పుడు గనక భారత్ వెనక్కి తగ్గితే మాత్రం ఇక చాలా ప్రాబ్లం అవుతుంది. అందుకని ఇప్పుడు భారత్ వెనక్కి తగ్గకూడదు, ముందుకు వెళ్ళటమే. ఏమైతే అదైంది, మనం తేల్చుకోవడానికి సిద్ధంగా ఉండాల్సింది. కాకపోతే ఏంటంటే ట్రంప్ కనుక ఈ రకంగా మనం అంటే ఇతను ఈ ట్రంప్ అనే వ్యక్తి వాళ్ళ మాట మాట్లాడతాడు, రేపు ఇంకొక రకంగా వ్యవహరిస్తాడు. అందుకని ఇప్పుడు 50% సుంకాలు వేసినప్పటికీ మన భారత్కి ఎంత నష్టం వస్తుందో అంతకు 20 రెట్లు నష్టం అమెరికాకు వస్తుంది. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ విలువైన కామెంట్ని మా కామెంట్ సెక్షన్ చెప్పండి.